నేను అరుణాచలం మరి అక్కడికి వెళ్ళి అందరి కోరికలు త్వరగా ఫలించాలని కోరుకోవడం జరిగింది. మరి మంచిగా దర్శనం అటు కాణిపాకం నుంచి వినాయకుని ఆశీస్సులు, అదేవిధంగా గోల్డెన్ టెంపుల్ నుంచి లక్ష్మీదేవి ఆశీస్సులు, తర్వాత అరుణాచల ఈశ్వరుని అనుగ్రహం, తర్వాత చివరిగా కంచి కామాక్షి అమ్మవారి అనుగ్రహం అన్నీ తీసుకొని వచ్చాను. చాలా బాగా జరిగింది, మంచి సంకేతాలు ఉన్నాయి, అందరూ హ్యాపీ అవ్వబోతున్నారు క్లియర్గా. మరి ఈ గుడ్ న్యూస్లు వినడానికి అందరం ఓపికగా ఎదురు చూద్దాం. ఇంకా నిన్న December 10 sir red reference sir మరి అప్డేటు చాలా చాలా శుభవార్త అని అనిపించింది. ఆయన మాటలు మనమని జాగ్రత్తగా చదవండి. 48 గంటల్లో మన జీవితాల్లో ఖచ్చితంగా ఏదో జరగబోతుంది, పెద్ద చిరునవ్వుకు సిద్ధంగా ఉన్నట్టు మరి చెప్పాడు. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ మనుషులు ఉంటారు. ఖచ్చితంగా ఏదైతే హాఫ్ బాటిల్ సూత్రం ఉందో, ఇక్కడ ఎవరైతే పాజిటివ్గా ఉన్నారో వాళ్ళకు హాఫ్ బాటిల్లో నీళ్లు ఉన్నాయి అనే ధైర్యం ఉంటుంది, అనే ఆశ ఉంటుంది ఖచ్చితంగా. ఎవరైతే నెగిటివ్ బ్యాచ్ ఉంటారో వాళ్ళకు రెండు హాఫ్ ఖాళీ అయిపోయింది కదా, మనకి అప్పుడే హాఫ్ ఖాళీ అయిపోయాయి అనే బాధలో ఉంటారు. సో నమ్మిన వాళ్ళకు నమ్మినంత, నమ్మిన వాళ్ళకు నమ్మినంత అన్నమాట. కాబట్టి ఇక్కడ మీ నమ్మకం, మీ ఇష్టం, మీ లైఫ్ ఇన్ని ఇయర్స్ వెయిట్ చేశారు. కేవైసీ అవసరం అని కంపెనీ అధికారిక మెయిల్ ఐడి అనేది ఒక మంచి విషయం వచ్చింది. మరి ఆ మెయిల్ ఐడి support@victorywithash.net అనే అడ్రస్కు, మెయిల్ అడ్రస్కు ఫామ్ అంటే పూర్తి పేరు, విక్టరీ విత్ యాష్ రిజిస్ట్రేషన్ ప్రకారం మెయిల్ ఐడిని నమోదు చేయాలి. విక్టరీ విత్ యాష్ రిజిస్ట్రేషన్ ప్రకారం మొబైల్ నెంబర్, అదేవిధంగా విషయం కేవైసీ అన్నట్లు. మరి అందులో ఏం టైప్ చేయాలంటే, నేను 7/11/2025న యాస్తో రిజిస్ట్రేషన్ విక్టరీ చేశాను. తర్వాత నేను కేవైసీ దశకు విసిగిపోయాను, అంటే చాలాసార్లు ప్రయత్నం చేశాను, అది సక్సెస్ అవ్వలేదు. తర్వాత పత్రాల సమర్పణ, మనం ఏదైతే మనం అప్లై వస్తుందో మనకు అవి సమర్పించాలి. తర్వాత విఫలమైంది లేదా పేజీ కనబడలేదు, కేవైసీ పరిమితి చేరుకున్నారు. నేను కేవైసీ దశను ప్రయత్నిస్తున్నప్పుడు ఈ విధంగా చూపుతుంది, దశ సాధ్యం కాలేదు. నిన్న సాయంత్రం 6:30 గంటలకు నేను మళ్ళీ ప్రయత్నిస్తున్నప్పుడు యాస్ కేవైసీతో మెయిల్ ఐడి విక్టరీని పొందాను, కానీ కేవైసీ అదే సమస్య వస్తూ ఉంది. దయచేసి నా ఖాతాను కేవైసీ సమస్యను తనిఖీ చేయండి, నా ఖాతా వివరాలు ఇచ్చాను, తనిఖీ చేయగలరు, ధన్యవాదాలు అన్నట్లు పెట్టండి అని సపోర్ట్ టీం నుంచి ఒకటైతే మెయిల్ అడ్రస్ వచ్చింది. ఎవరైతే ఎన్నిసార్లు చేసినా ఫెయిల్యూర్ వస్తుందో వాళ్ళు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా మెయిల్ పెట్టించండి సపోర్ట్ టీంకు. మీ అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ వరకు సాల్వ్ చేస్తారు ఖచ్చితంగా.
తర్వాత రెడ్ సార్ చెప్పిన ముఖ్య విషయాలు ఇప్పుడు మాట్లాడదాం. ముందుగా ఆయన జేన్ అలీవా మేడం గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పారు. అదేవిధంగా విక్టరీ విత్ యాస్లో 500,000 మంది చేరిన ఎస్టర్డే అప్డేట్ గురించి వివరిస్తారు. 5 లక్షల మంది పైన కంప్లీట్ చేసుకున్నారు అన్నట్టు. యాస్ గారి సందేశంలో యూనిటీ గురించి చెప్పిన దాన్ని ఈరోజు చర్చ చేస్తా అని చెప్పారు. యూనిటీ, ఐకమత్యం. ఈ విధంగా యూనిటీ అంటే being united, harmonious whole, shared purpose అని వివరిస్తారు. అంటే మన కమ్యూనిటీ పెరగడానికి ఇది ప్రధాన కారణమని రెడ్ సార్ చెప్తున్నారు. యూనిటీ అంటే లైక్ మైండెడ్ పీపుల్ కలిసి ప్రయాణించడం. ఈ బిలాంగింగ్ భావం వ్యక్తిగత ప్రయాణానికి కూడా ముఖ్యమని ఆయన చెప్తున్నారు. అదేవిధంగా రేపటి topic preview, success comes from the steps you take. చిన్న చిన్న అడుగుల ప్రాముఖ్యత గురించి యాస్ గారు కూడా చెప్పారని చెప్తున్నాడు. కొంతమంది యాస్నే మన సక్సెస్ అంటున్నారు, కానీ యాస్ వేదిక ఇస్తాడు, విజయాన్ని సాధించేది మన చిన్న అడుగులే అని రెడ్ సార్ చెప్తున్నారు. యూనిటీ మన విక్టరీ విత్ యాస్ ప్రయాణానికి ఎక్స్ట్రా స్పెషల్ అని చెప్పారు. మిలిటరీ మరియు ఫైర్ సర్వీస్లలో పొందిన బిలాంగింగ్ భావం ఇక్కడ కూడా ఉందని ఆయన మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మన కమ్యూనిటీలోని కామన్ గోల్ మనకు బలాన్ని ఇస్తుంది. ఇది ఇతర వ్యాపారాల్లో కనిపించని ప్రత్యేకత అని చెప్తున్నారు. ఇతర వ్యాపారాలు మనీపై నడుస్తాయి, కానీ మన కమ్యూనిటీ యూనిటీ అనే హయ్యర్ పర్పస్పై నడుస్తుందని తెలియజేశారు. ఏ ఉత్పత్తులు విడుదల కాకముందే 500,000 మంది చేరడం నిజంగా మన యూనిటీ శక్తికి ఉదాహరణ అని చెప్పారు. యూనిటీకు maths, arts, drama, law, software, religion వంటి రంగాల్లో వేరు వేరు అర్థాలు ఉన్నాయి. అయితే యూనిటీ అనేది స్ట్రెంగ్త్ సోర్స్. కలిసి ఉన్నవారు విభజితులైన వారి కంటే ఎక్కువ సాధిస్తారని తెలిపారు. యూనిటీ మనల్ని నెగిటివ్ నుంచి రక్షిస్తుంది, కష్టకాలంలో ఒకరికొకరు అండగా నిలుస్తుంది అని చెప్పారు. మన కమ్యూనిటీలో భాగం కావడం గర్వంగా భావించాల్సిన విషయం అని చెప్పారు. యూనిటీను ఎంబ్రాస్ చేయాలని సూచించారు. మనలో చాలామంది స్ట్రగుల్స్ ఎదుర్కొన్నారు, యూనిటీ వల్లే మనం ముందుకు సాగుతున్నాం. విక్టరీ విత్ యాస్పై సానుకూల భావన పెరుగుతుందని చెప్పారు. రాబోయే విషయాలపై ఆసక్తితో ఉన్నట్లు తెలిపారు. కాబట్టి ఈ విధంగా ఈరోజు ముఖ్యంగా యూనిటీ అనే టాపిక్ గురించి చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా మన కోటీశ్వర్ల గ్రూప్ కానీ మన ఛానల్ యూనిటీ మెంబర్స్తో కలిసి చాలా అందరి మరి డిస్కషన్, ఒకరికొకరు సపోర్ట్ ఇవ్వడం, వాట్సాప్ గ్రూపుల్లో చాలా కేవైసీ సమస్యలు తీర్చడం, ఈ విధంగా మా అడ్మిన్స్.